హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సామంత్ చింటూ. అయితే ఈరోజు నేను మొన్న చేసిన వీడియో గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. అయితే ఆ వీడియో చూశాక చాలామంది వాళ్ళకు తోచినంత సహాయం చేశారు, అందుకోసం thank you very much. కాకపోతే ఆ పాపకి సుమారుగా తన ట్రీట్మెంట్ జరగాలి అని అంటే 4 నుండి 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికోసం మేము ఎంతగానో కష్టపడుతున్నాము, ఎంతమంది కన్సల్ట్ అవుతున్నాము. బట్ ఏంటంటే వాళ్ళు కూడా చేయగలనని చేస్తున్నారు. కాకపోతే ఈ వీడియో చూసి చాలా మంది స్కిప్ చేస్తున్నారు. సో దయచేసి అర్థం చేసుకోగలరని మనవి చేస్తున్నాను నేను చేతులు జోడించి. ఏంటంటే మన సమాజంలో చాలా మంది సామాజిక కార్యకర్తలు, సంఘ సంస్కర్తలు, రాజకీయ నాయకులు, అలాగే ఎందరో మంది ఉన్నారు. అంటే ఒక చిన్న సహాయం, మనం చేసే చిన్న సహాయం ఆ పాపకి ఎంతో కొంత ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. అందుకోసమని నా తరపు నుంచి కూడా, అలాగే నాకు తెలిసిన వాళ్ళ తరపు నుంచి కూడా నేను సహాయం చేయడానికి ముందొచ్చాను. అలాగే మనం మానవత్వం చాటుకోవడానికి, మనమంటూ ఒక కష్టంలో ఉన్న మనిషికి మేము కూడా ఉన్నామని ధైర్యం ఇచ్చడానికి వచ్చిన చిన్న అవకాశం ఇది. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఆ పాపకు వచ్చిన సమస్యలో మనం కూడా ఎంతో కొంత మనం చేసే చిన్న సహాయం తన పాప భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది అని నేను నమ్ముతున్నాను. ఎందుకనంటే ఆ పాప ఇప్పుడైతేనే మనం సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము అని డాక్టర్స్ చెప్పారు. ఎందుకంటే పాపకి ఇప్పుడు 5 సంవత్సరాల వయసు వచ్చేసింది కాబట్టి. సో అందుకోసమని ప్రతి ఒక్కరు ఈ వీడియోని తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయగలరని. మామూలుగా మనం ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలా సోషల్ మీడియాస్లో ఎన్నో వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాం, వాట్సాప్లో కానీ షేర్ చేస్తూ ఉంటాం. ఈ ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి, ఎందుకంటే చాలా మంది దాతలు ఉంటారు బయట, ఎందుకంటే ఇలాంటి సమస్యలు వస్తే మేము కూడా ఉన్నాం మీకోసం అని ముందుకొచ్చే దాతలు ఎందరో మంది ఉన్నారు. వాళ్ళ వరకు ఈ వీడియో చేరే విధంగా మీరు దాన్ని ప్రోత్సహిస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్నో విషయాలని thousands of lakhs of subscribers ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చూసి దయచేసి ఈ వీడియోని షేర్ చేసి ఆ పాప ఆరోగ్య నయమయ్యేందుకు మీరు కాస్త సహాయం చేయగలరని ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ని, ప్రతి ఒక్క సంఘ సంస్కర్తని, రాజకీయ నాయకుల్ని, అదేవిధంగా దాతలని, ఫౌండేషన్స్ ఉన్న వాళ్ళందరినీ నేను చేతులు జోడించి అడుగుతున్నాను. మీ వీలైనంత, అది ఎంతైనా కానివ్వండి, మీకు వీలైనంత ఆ పాప కోసం సహాయం చేయగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.